ప్రధాని మోదీని సీఎం రేవంత్ పెద్దన్న అనడంపై బీఆర్ఎస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. మళ్లీ మోదీయే ప్రధాని అని రేవంత్ ఒప్పుకున్నారా అని కేటీఆర్ ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలిట రేవంత్ ఏక్నాథ్ షిండే అవుతారని జోస్యం చెప్పారు కేటీఆర్. ప్రధాని కాబట్టే పెద్దన్న అని సంబోధించానన్నారు రేవంత్. మరోవైపు రేవంత్ రాజకీయ పరిణితి కనబరిచారని కమలనాథులు ప్రశంసించారు.
नरेंद्र मोदी जी, हम हमारे हिसाब से प्रधानमंत्री का मतलब हमारे बड़े भाई, बड़े भाई के जो मदद रहे तो ही हर प्रदेश के मुख्यमंत्री उनके उनके क्षेत्र में वो कुछ तरक्की कर सकता है, कुछ डेवलपमेंट को आगे ले सकता है। इसीलिए मेरा गुजारिश है, इस वक्त तेलंगाना अगर आगे तरक्की करना है, हम भी गुजरात जैसा हम आगे जाना है तो यहाँ पर आपके मदद जरूरी है।
ప్రధాని మోదీ తెలంగాణ పర్యటనలో భాగంగా ఆదిలాబాద్లో జరిగిన కార్యక్రమంలో సీఎం రేవంత్ చేసిన బడేభాయ్ వ్యాఖ్యలపై రగడ కొనసాగుతోంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ప్రధాని పర్యటన ముగిసినా రాజకీయ రచ్చ మాత్రం కొనసాగుతోంది. మోదీని రేవంత్ బడేభాయ్ అనడంపై బీఆర్ఎస్ విమర్శలు గుప్పించింది. కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉన్న బంధం బయటపడిందని, లోక్సభ ఎన్నికల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్తారని, కాంగ్రెస్ను బొందబెడతారని ఆరోపించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మరి ఆ బడే బాయ్ ఏమిచ్చిండో, చోటే బాయ్కి చెవిలో ఏం చెప్పిండో మనకు తెలియదు. కానీ నాకైతే ఒకటి స్పష్టంగా కనబడతా ఉన్నది, రేవంత్ రెడ్డి భవిష్యత్తు, రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తు నాకైతే నిన్న మీటింగ్తోని మంచిగా అర్థమైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో జరిగినట్టు, అస్సాంలో జరిగినట్టు రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనే మాట మాత్రం నేను మీ పక్కా చెప్తున్నా.
ప్రధాని పర్యటనలో రేవంత్ హుందాగా వ్యవహరించారన్నారు తెలంగాణ బీజేపీ నాయకుడు మురళీధర్రావు. పెద్దన్న అన్నంత మాత్రాన రెండు పార్టీలు కలిసిపోయినట్టేనా అని ప్రశ్నించారు టీబీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి. రేవంత్ అలా ఎందుకన్నారో ఆయన్నే అడగాలన్నారు.
పెద్దన్న చిన్న గవర్నమెంట్ గవర్నమెంట్ దానికి సంబంధం. పెద్దన్న సంభవిస్తే ఒకటైపోతారా? ఎందుకన్నాడు ఆయన అడగాలి మీరు.
ప్రధాని కాబట్టే మోదీని పెద్దన్న అన్నానని, దీనిపై రచ్చ చేయాల్సిన అవసరం లేదని చిట్చాట్లో చెప్పారు సీఎం రేవంత్. రాష్ట్రంలో ప్రతిపక్ష నేత లేడన్న ఆయన ఐదు నెలల్లో తనను దించుతానడంపై స్పందించారు. తనను దించాలంటే కేసీఆర్ మోదీతో కలవాలన్నారు రేవంత్.